హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi'slibrary. నేను మీ లక్ష్మి. ఈనాటి కథ అంతర్మథనం. వ్రాసిన వారు డాక్టర్ ఎండమూరి సత్య కమలేంద్రనాథ్ గారు. చదివి వినిపించబోయేది లక్ష్మి. ఇక కథలోనికి వెళ్తే, అలవాటు ప్రకారం ఉదయాన్న 5:30కి మెలకువ వచ్చింది. కిటికీలోంచి చూసేసరికి మా ఇంటి ఎదురుగా రెండు అపార్ట్మెంట్ల మధ్యలో ఉన్న కూరగాయల షాపు ముందు అప్పటికే ఐదారుగురు నిలబడి ఉన్నారు. ప్రతిరోజు అది మామూలే. తెల్లవారుతున్నప్పటి నుంచి సాయంత్రం వరకు ఎవరో ఒకరు ఆ షాప్కి వస్తూ పోతూ ఉంటారు. షాపుకి కొంచెం దూరంలో మోటార్ సైకిల్ పక్కన నిలబడి ఒకతను ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతని ఎదురుగా మరో వ్యక్తి ఎదురుగా ఉన్న వ్యక్తితో ఏదో సంజ్ఞ చేస్తూ చెప్పాడు. వెంటనే ఆ వ్యక్తి మోటార్ సైకిల్ ఎక్కి ఏదో తొందర పని ఉన్నట్లు వెళ్ళిపోయాడు. చిన్న వ్యాన్ వచ్చి కూరగాయల షాప్ ముందు ఆగింది. ఫోన్లో మాట్లాడిన వ్యక్తి సహాయంతో వ్యాన్లో వచ్చిన ఇద్దరు వ్యక్తులు సుమారు 20 కుర్చీలు దింపి రోడ్డు పక్కన వరుసలో పేర్చారు. ఆ తర్వాత చిన్న షామియానా ఏర్పాటు చేశారు. ఆ కూరగాయల షాపు ఒక పెద్ద పాక. ముందు సగభాగంలో కూరగాయలు, మధ్యలో దడి, వెనక భాగంలో వాళ్ళ సంసారం. ఆ షాపు యజమాని ప్రకాశం. అతనికి ఒక కూతురు, ఇద్దరు కొడుకులు. కూతురికి 18 సంవత్సరాలు ఉంటాయి. కొడుకులిద్దరికి సుమారు 10-11 సంవత్సరాలు ఉంటాయి. రోజు ఉదయాన్నే వ్యాన్ వచ్చి ఆగుతుంది. ప్రకాశం కూతురు వచ్చి కూరగాయలు దింపుకుంటారు. అంతలో కొడుకులిద్దరూ బయటికి వస్తారు. అలవాటు ప్రకారం నలుగురు కలిసి ఏ కూరలు ఎక్కడ సర్దాలో అక్కడ చకచకా సర్దేస్తారు. ఏ తడబాటు ఉండదు. యాంత్రికంగా జరిగిపోతుంది. తర్వాత ముగ్గురు పిల్లలు తయారై స్కూల్కి వెళ్ళిపోతారు. ప్రకాశం భార్య వచ్చి కొట్లో కూర్చుంటుంది. అప్పటిదాకా కొనుగోలుదారులకి అవసరమైన కూరగాయలు ఇచ్చి ప్రకాశం లోపలికి వెళ్ళిపోతాడు. కూరగాయలన్నీ అప్పుడే కోసినట్లు నవనవలాడుతూ ఉంటాయి. అప్పుడే మొదలైన అమ్మకం సాయంత్రం వరకు సాగుతూ ఉంటుంది. ఈ కాలనీలో ప్రకాశం పరిచయం లేని ఇల్లు ఉండదేమో. కాలకృత్యాలు తీర్చుకొని ఏం జరిగిందో తెలుసుకుందామనే ఉత్సుకతతో ప్రకాశం షాప్కు బయలుదేరాను. రాత్రి కూరగాయల మీద కప్పిన గుడ్డలేవి తీసిలేవు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. షాపులోకి వెళ్ళి తడిక తప్పించి లోపలికి వెళ్ళాను. అక్కడ చూడగానే నోట మాట రాలేదు. ప్రకాశం అచేతనంగా పడి ఉన్నాడు. ఆ మొహంలో ఎంతో ప్రశాంతత. పెదవుల మీద కదలాడే చిరునవ్వు ఎప్పట్లా అలాగే ఉంది. తల దగ్గర భార్య కూర్చొని ఉంది. కాళ్ల దగ్గర కూతురు, కొడుకులు కూర్చొని ఉన్నారు. అందరూ ప్రకాశం మొహం వైపే చూస్తూ ఉన్నారు. మధ్య మధ్యలో కళ్ళు తుడుచుకుంటున్నారు. అందరి కళ్లల్లోనూ ఏదో కోల్పోయామనే వెలితి తప్ప శవం ముందు కూర్చొని వెక్కి వెక్కి ఏడవటము, గుండెలు బాదుకోవటము కనపడలేదు. చాలా నిబ్బరంగా ఉన్నారు. ఏం జరిగింది అడిగాను. సార్, రాత్రి అందరం కలిసి భోజనం చేశాం. ప్రతిరోజులానే కబుర్లు చెప్తూ అందరినీ నవ్వించారు నాన్న. పడుకునే ముందు నవ్వుతూ పడుకోవాలనేది ఆయన కోరిక. యథాప్రకారం ఉదయం కూరగాయల వ్యాన్ వచ్చింది. షాపు ముందు నాన్న లేకపోయేసరికి డ్రైవర్ వచ్చి నాన్నను లేపితే లేవలేదు. అటూ ఇటూ కదిపి చూసి మమ్మల్ని లేపాడు అంటూ ఉండగా కూతురు గొంతు బొంగురుపోయింది. ప్రకాశం భార్య వైపు చూశాను. అకస్మాత్తుగా జరిగిన సంఘటన తట్టుకోలేక అయోమయ స్థితిలో బేలగా భావరహితంగా ఉంది.
బయటకు వచ్చి షాపు ముందు కుర్చీలో కూర్చున్నాను. కాలనీలో వ్యక్తులు ఒక్కొక్కరు పరామర్శించడానికి రావటం మొదలైంది. ప్రకాశం మా కాలనీకి వచ్చి సుమారు 8 సంవత్సరాలైంది. చాలా మంచివాడు. వ్యక్తుల మీద అపారమైన నమ్మకం. వచ్చిన కొత్తల్లో ఒకరోజు పర్సు తీసుకుని వెళ్ళటం మర్చిపోయి కావలసిన కూరగాయలు కొన్నాను. జేబులో చూస్తే పర్సు లేదు. ప్రకాశం, పర్సు తీసుకురావడం మర్చిపోయానయ్యా, ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి డబ్బిచ్చి కూరగాయలు తీసుకెళ్తా, అంతవరకు ఈ సంచి నీ దగ్గర ఉంచు అంటూ అతని పక్కనే పెట్టాను. సార్, మీరేమి కొత్తవారు గారే, ఈ రోజు కాకపోతే రేపు ఇవ్వచ్చు, తీసుకెళ్ళండి. మనుషుల్లో ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోతే మనం జంతువుల కన్నా హీనం. వాటిలోనే నమ్మకం, ఐకమత్యం ఉంటాయి కదా అన్నాడు. సాయంత్రం అయ్యేసరికి షాపంతా కలియదిరిగి పాడైపోయాయి అనుకున్న కూరగాయలు తీసి భార్యను పిలిచేవాడు. భార్య వచ్చి వాటన్నిటినీ షాపు బయట గోతాం పరిచి పోగులుగా పెట్టేది. సాయంత్రం గోధూలి వేళ ఇండ్లకు చేరే కూలీనాలి చేసుకునే వాళ్ళు వచ్చి తమకు కావలసినవి తీసుకుని దండం పెట్టి వెళ్ళేవాడు. వాళ్లతో మనసారా నవ్వుతూ, తీసుకెళ్ళండమ్మా, అవన్నీ మీకోసమే, ఈరోజు తినేయండి, రేపటికి పాడైపోతాయి అని సీట్లో నుంచి చెప్పేవాడు. ఆలోచనలో ఉండగా మీకు ఇప్పుడే తెలిసిందా అని వినపడగానే ఎవరా అన్నట్లు పక్కకు చూశాను. ఎక్కడో చూసినట్లుంది కానీ గుర్తుకు రాలేదు. నేను శివప్రసాద్నండి. 2 ఏళ్ల క్రితం వరకు ఈ కాలనీవాసినే. ఇల్లు కొనుక్కున్న తర్వాత చాలా దూరం వెళ్ళిపోయాను అన్నాడు. ప్రకాశం విషయం తెలిసి వచ్చారా అన్నాను. తెల్లవారుజామునే రామారావు ఫోన్ చేసి చెప్పాడు. చాలా బాధగా అనిపించింది. చూడాలనిపించింది. ఈ అజాత శత్రువుని ఇప్పుడు చూడకపోతే రేపు కనిపించడు కదా, అందుకే అంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నాడు. రామారావు, జాన్, కృష్ణ వచ్చారు. రామారావు కాలనీ సెక్రటరీ. అందరము ప్రకాశం గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రకాశం 2 నెలల క్రితమే హాస్పిటల్లో ఉండి వచ్చాడు. ఇంతలో ఇలా జరుగుతుందని ఊహించలేదు అన్నాడు కృష్ణ. ఏమైంది అడిగాడు రామారావు. మన కాలనీలో యూసఫ్ ఉన్నాడు చూశారా అన్నాడు. అంటే సాయంత్రం అయ్యేసరికి నాలుక తిమ్మిరి ఎక్కిపోతూ ఉంటుందని అంటాడు, అతనే కదూ? అతనే. రాత్రి 10 గంటలకు వచ్చి కూరగాయలు ఇమ్మని అడిగి అవి తీసుకొని డబ్బులు తీసుకొని రాలేదు అన్నాడు. ప్రకాశం అతనితో, సారు ఇప్పటికే 2 సార్లు తీసుకెళ్లారు, డబ్బులు ఇవ్వలేదు. మరుసటి రోజు అడిగితే మీరు మర్చిపోయారు. ఇక్కడే ఉంచండి, రేపు ఉదయం నేనే స్వయంగా తీసుకొచ్చి మీ ఇంట్లో ఇస్తాను అన్నాడు. తాగిన మత్తులో ఏదో కులం పేరుతో దూషిస్తూ నేనే మర్చిపోయానంటావా, నన్ను తాగుబోతంటావా అంటూ చాలా గట్టిగా కొట్టాడు. మొహం కన్ను వాచిపోయేసరికి 2 రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. మరుసటి రోజు నేను కూరగాయలకు వచ్చినప్పుడు అతని భార్య చెప్పింది అన్నాడు కృష్ణ. ఆ తర్వాత జరిగింది నాకు గుర్తుకు వచ్చింది. చెప్పడం మొదలుపెట్టాను. ఆ సంఘటన తర్వాత 4 రోజులకు నేను ప్రకాశాన్ని కలిసినప్పుడు ఈ విషయంలో పోలీసుల సహాయం తీసుకోలేకపోయావా అన్నాను. ఏమన్నాడు అడిగాడు రామారావు. పోనీలేండి సార్, పెద్దాయన ఏదో అన్నాడు. అయినా నా కులం ఏమిటో నాకే తెలియదు. ఆ మత్తులో ఏదో ఏదో చేశాడు, ఏదో మాట్లాడాడు. మనం కూడా ఆయనలా ప్రవర్తించలేం కదా. ఈ భూమి మీద ఎన్నో జాతుల పుష్పాలు, పువ్వు పువ్వుకి రకరకాల రంగులద్ది వాటిని మనోహరంగా తీర్చిదిద్దింది ఈ ప్రకృతి.
కానీ ఈ దేవుడికో పుష్పం, ఆ దేవుడికో పుష్పం అంటూ దేవుళ్ళని పుష్పాలని వర్గాలుగా విభజించిన మన సమాజం మాలాంటి చిన్న వ్యాపారులని, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళని లోకుగా చూడటంలో తప్పేముంది అన్నాడు. నాకు ఆ మనిషిలోని పరిపక్వతకు ఆశ్చర్యం వేసింది. ఇతనేం చదువుకున్నాడని? ఎంతో చదువుకున్నామని విర్రవీగే చదువరులకి ఇతనుకున్న వేదాంత పరిజ్ఞానంలో కానీ సంస్కారంలో కానీ పదోవంతైనా ఉంటుందా అనిపించింది. నువ్వు వచ్చి ఇంతకాలమైనా నిన్ను ఎప్పుడూ అడగలేదు. ఏం చదువుకున్నావు నువ్వు? ప్రకాశాన్ని అడిగాను. ఏదో వానాకాలం చదువులు. కానీ సంతృప్తి కోసం కనపడిన ప్రతి పుస్తకం చదువుతాను. చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాను. ఒక విధంగా చెప్పాలంటే అనాథలా బ్రతికాను. కష్టమంటే ఏమిటో తెలిసింది. ఎన్నో ప్రదేశాలు తిరిగాను. జీవన గమనంలో ఎంతో మందిని పరిశీలించాను. చివరగా మీ అందరి దయ వల్ల ఇక్కడ స్థిరపడ్డాను అన్నాడు ప్రకాశం. ఆ రోజు అతని మాటలు వింటూ ఉంటే భాష మీద అతనికున్న పటుత్వానికి విస్తుపోయాను. కూరగాయల వ్యాపారిలో ఇంత వికాసం ఉందా అనిపించింది. బుద్ధి కుశలతకి చేసే వృత్తికి సంబంధం అంటకట్టడం మందే తప్పేమో అన్నాను. నువ్వు చెప్పింది నిజమే అన్నాడు రామారావు. పాడెకట్టి శ్మశానం వైపు బయలుదేరుతూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో పరుగున వచ్చాడు యూసఫ్. ఎవరి వంకా చూడలేదు. తల మీద గుడ్డ పరుచుకొని పాడె మూల ఒక కొమ్మును తన భుజం మీదకి తీసుకున్నాడు. కాలనీ అంతా తరలి వచ్చింది. శ్మశానం చేరి అంత్యక్రియలు పూర్తి చేశాం. అన్నింటికీ తానే ముందుండి జరిపించాడు యూసఫ్. కార్యక్రమాలు జరుగుతూ ఉన్నంతసేపు కళ్ళు తుడుచుకుంటూనే ఉన్నాడు. చివరిగా తిరిగొచ్చే ముందు చితి ముందు కాళ్ల వైపు మోకాళ్ల మీద కూర్చొని శిరస్సు వంచి శ్రద్ధాంజలి ఘటించాడు. ఆ తర్వాత పైకి వినపడేలా ఏదో పఠించాడు. కానీ నాకు హిందీ వచ్చినా ఆ భాషలో ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. లేచి వచ్చి నన్ను పట్టుకుని తట్టుకోలేక వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టాడు. ఆపటం మా తరం కాలేదు. కొద్దిసేపటి తర్వాత తనే తేరుకున్నాడు. అప్పుడు అడిగాను, యూసఫ్, ఏమీ అనుకోకపోతే ఇందాక పైకి ఏదో చదివావు కదా, అదేమిటి అని. జనాజాకి నమాజ్ చేస్తాం సార్. మా సంప్రదాయంలో జనాజా అంటే పాడెని తీసుకెళ్లి మసీదులో ఉంచి కావాల్సిన వ్యక్తులందరూ మసీదుకు వస్తారు. ఆ తర్వాత శ్మశానానికి వెళతాం. కానీ మీ సంప్రదాయం వేరు కదా. అక్కడ నేను అర్థించింది మీకు వినపడింది. దువా చేసిన తప్పులు క్షమించి ఏ లోకంలో ఉన్నా ప్రకాశంని సుఖంగా ఉంచాలని అల్లాని కోరాను. అదే దువా. కానీ ప్రకాశం ఏ తప్పు చేసి ఉండడు సార్ అంటూ కళ్ళు తుడుచుకొని, ఆ రోజు రాత్రి మత్తులో ఏం జరిగిందో నాకు తెలియదు. రాత్రి తాగి ఉదయం ఆలస్యంగా లేచాను. గుమ్మం తలుపు తెరిచేసరికి అక్కడ నేను రాత్రి కొన్న కూరగాయలు ఉన్నాయి. ఆ రోజు సాయంత్రం ప్రకాశం హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని తెలిసింది. ఆ తర్వాత కలిస్తే ఒక్క మాట కూడా అనలేదు సార్. ఒక్కటే అడిగాడు, యూసఫ్ తాగుడు మానలేరా అని. చాపల్యం సార్. కానీ ఈరోజు చితి మీద ప్రమాణం చేశాను, నేను ఇక మీదట తాగనని. ప్రకాశం నన్ను క్షమిస్తాడంటారా అంటూ మా అందరి వైపు పశ్చాత్తాపంతో చూశాడు. 2 రోజుల తర్వాత కాలనీలో పెద్ద మనుషులంతా కూరగాయల షాపు ముందు సమావేశమయ్యాం. ప్రకాశం లేని వెలితి స్పష్టంగా కనపడుతోంది.
అతని జ్ఞాపక చిహ్నంగా షాపు ఉంది. కాలనీ తరపున నేనొక తీర్మానం ప్రవేశపెట్టదలుచుకున్నాను అంటూ మా అందరి వైపు చూశాడు రామారావు. అందరూ ఏమిటి అన్నట్లు చూశారు. ఈ 50 గజాల స్థలం కాలనీకి చెందింది. సంవత్సరాల తరబడి ప్రకాశం ఉన్నాడు. ప్రస్తుతం ప్రకాశం లేడు. అతని కుటుంబం ఉంది. ప్రకాశం మనందరి ఆత్మీయుడు. మనం కాలనీ తరపున ఈ స్థలాన్ని ప్రకాశం కుటుంబానికి ఉచితంగా ఇచ్చి వాళ్ళు ఉన్నంతకాలం షాపు నడుపుకోమంటే బావుంటుందని నా ఉద్దేశం. మనం ఆ కుటుంబానికి కాసింత చేదోడు వాదోడుగా ఉందాం. మీ అభిప్రాయాలు చెప్తే నిర్ణయం తీసుకోవచ్చు అన్నాడు. అందరూ తమ తమ అభిప్రాయాలు చెప్పారు కానీ ఎవ్వరూ ప్రకాశంకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. 10 రోజుల తర్వాత నేను, రామారావు షాపు ముందుకు వెళ్ళాం. ప్రకాశం భార్య దిగులుగా కూర్చుని ఉంది. పిల్లలు ఇంట్లో లేరు. ప్రకాశం లేడు. ఇప్పుడు పిల్లల బాధ్యత నీ మీద ఉంది. మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ నీకుంటాయి అంటూ మా నిర్ణయం చెప్పాం. నిజం బాబూ! పెళ్ళైన కొత్తల్లోనే ఆ బరువైన బాధ్యత నా మీద నమ్మకంతో ఆ రోజుల్లోనే పెట్టాడు అంది. అంటే పిల్లలు నా స్వంత బిడ్డలు కాదు బాబూ! పెళ్ళైన తర్వాత మొదట్లోనే మనం పిల్లల్ని కనొద్దు, ఎవరి పిల్లలైనా ఒకటే, కూడు గుడ్డ గతిలేని బిడ్డను తెచ్చుకుందాం, సొంత బిడ్డలా పెంచుకుందాం అన్నాడు బాబు. నాకేం అర్థం కాలేదు. తెల్లమొహం వేశాను. అప్పుడు నన్ను కూర్చోబెట్టి కంటేనే పిల్లలు కారు, పెంచుకున్నా పిల్లలే అంటూ ఎన్నో చెప్పాడు. నాకు నిజమే అనిపించింది. అప్పుడు సుధని అనాథ శరణాలయం నుంచి తెచ్చుకున్నాం. ఆ తర్వాత 4 సంవత్సరాలకి మేమున్న పల్లెలో వేసవికాలం గుడిసెలు మొత్తం తగలబడిపోయాయి. ఆ సంఘటనలో ఇప్పుడు నా దగ్గరున్న ఈ ఇద్దరు బిడ్డల తల్లిదండ్రులు చనిపోయారు. అప్పుడు వాళ్ళకి 3-4 సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళ ఏడుపు చూడలేకపోయాడు. మనతో తీసుకెళ్దామన్నాడు. తలకు మించిన భారం అన్నాను. భూదేవి అలా అనుకుంటే ఇంతమంది ప్రజల మాటేమిటి? మనకున్న దాంట్లోనే సర్దుకుందాం. ఆ కొంచెం నీడ కూడా లేని నిస్సహాయులు వాళ్ళు. రేపు మనం ఉంటాం లేదా పోతాం. కానీ వాళ్ళ భవిష్యత్తుకి ఆలంబన అందించటం వల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. వాళ్ళకి ఏదైనా చేయగలననే ధైర్యం, నమ్మకం నాకున్నాయి అన్నాడు. అప్పట్నుంచి మా కుటుంబం 5గురం. తర్వాత ఇక్కడికొచ్చాం. మీ కాలనీ మమ్మల్ని ఆదరించింది. 5 వేళ్లు నోట్లోకి వెళ్ళటానికి సహాయ సహకారాలు అందించింది. రోజూ పడుకునే ముందు పిల్లలకు జీవిత పాఠాలు చెప్పేవారు. అందర్నీ నవ్విస్తూ అలాగే ఉండమనేవారు. గమ్యం నిర్దేశించుకుని దానికి తగిన కృషి చేయాలని, మరో రోజును ఎదుర్కోవడానికి సిద్ధం చేసేవారు అంటూ కొంగుతో కళ్ళు తుడుచుకుంది. ఇంటికి బయలుదేరాను. ఆర్ద్రత, ప్రేమ, దయ, కరుణ, నమ్మకం, మనస్సు నిండా పరిమళం గుబాళించే కన్నీరు ఉన్నవారే కీర్తిశేషులవుతారేమో నా హృదయంలో అలజడి. నాకు పూర్వీకుల ఆస్తితో పాటు నేను ప్రతి పైసా కూడబెట్టింది ఎంతో ఉంది. చదువుంది. చదువుతో పాటు అమితమైన స్వార్థం ఉంది. చిన్నప్పటి నుంచి ప్రతి పైసా ఖర్చు చేయాలంటే తటపటాయించేవాడిని. ఒక విధంగా చెప్పాలంటే పిసినిగొట్టునే.
ప్రకాశం దగ్గర కూరగాయలు ప్రతి పైసా బేరమాడి కొనేవాడిని. ప్రకాశం కాలనీకి వచ్చిన కొత్తల్లో జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. ఆ రోజు ప్రతి కూరగాయని గీసి గీసి బేరమాడాను. ఆఖరుగా బీరకాయలు కొంటా అన్నాను. కిలో 10 రూపాయలు చెప్పాడు. నేను 5 రూపాయలకి అడిగాను. నవ్వుతూ కేజీకి 5 రూపాయలు లాభం ఉంటుందంటారా అన్నాడు. పోనీ 7 రూపాయలు తీసుకో అన్నాను. మాట్లాడలేదు. క్షణం ఆగి తీసుకోండి సార్ అన్నాడు. ఆ తర్వాత తెలిసింది అతను కొన్న రేటే 8 రూపాయలని. ఆ తర్వాత కూడా నా అలవాటు మార్చుకోలేకపోయాను. నా సంతానం అమెరికాలో ఉంది. వాళ్ళు అమెరికా వాసనకి బానిసలైపోయారు. వారిక రారు. అయినా నాకెందుకో ఈ తాపత్రయం. ఉన్న దాంట్లో సంతృప్తి పడుతూ తలకు మించిన భారమైన ముగ్గురు అనాథల్ని చేరతీసి కన్నబిడ్డలా చూసుకునే ప్రకాశం మహోన్నత వ్యక్తిత్వం ముందు నేను పిపీలకం లాంటి వాడిని. నేను నా భార్య తదనంతరం నా ఆస్తికి వారసులెవరు? ఈరోజు రాత్రంతా ఆలోచనలు తుఫాన్ గాలిలా మనసంతా తాకుతూనే ఉన్నాయి. ఒక నిర్ణయానికి రాగానే తుఫాన్ తర్వాత ప్రశాంతత ఏర్పడింది. అది ప్రకాశం బిడ్డల బాధ్యత నేను వహిస్తాను. మా ఇద్దరి తదనంతరం నా ఆస్తి సమాజం కోసం సద్వినియోగపరుస్తాను. ఇలా ఆలోచిస్తూ కిటికీ దగ్గరకు వచ్చాను. తూర్పున ఉదయభానుని కిరణాలు నేలను తాకుతున్నాయి. వాన ఆగి ఉంది. ప్రకాశం భార్య, కూతురు కూరగాయలు దింపుకుంటున్నారు. ఆ కాంతిలో ఏనాడు కనపడని కిరణాలు కొత్త కొత్త కాంతులతో ఇంద్రధనస్సులా మనసును తాకుతున్నాయి. కథ చాలా బాగుంది కదా. మీ అభిప్రాయాలను తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. Thank you.